అందరికీ నమస్కారం. ఈ వీడియోలో డ్రాయింగ్ లోయర్ హయ్యర్ ఎగ్జామ్స్కి కావాల్సినటువంటి వస్తువులు, ఏమేమి వస్తువులు తీసుకుపోవాలనో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారందరికీ కూడా స్వాగతం చెప్తూ, సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి వారు ఉన్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన డ్రాయింగ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఆర్ట్ రిలేటెడ్ అన్నీ కూడా వెంటనే అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందుగా మన ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొన్ని వస్తువులు మీకు కనబడుతుంటాయి. ముందుగా ఈ లోయర్ కానీ హయ్యర్ కానీ ఒకటేసారిగా అన్నీ మనము మెటీరియల్స్ అనేవి తెచ్చిపెట్టుకోవాలి. ఈ ఎగ్జామ్ ఉంటే ఇది తీసుకుందాము, ఇంకో డ్రాయింగ్ ఎగ్జామ్ ఉంటే ఇంకోటి తెచ్చుకుందాం అన్నట్టు కాకుండా అన్నీ ఒక ఒకే చోట సెట్ అయ్యేటట్టుగా సెట్ చేసుకోవాలి. ముందుగా స్కేల్ లోయర్ వాళ్ళకైతే థర్టీ సెంటీమీటర్ సరిపోతుంది, హయ్యర్ వాళ్ళకైతే సిక్స్టీ సెంటీమీటర్. అదే పెన్సిల్స్ అయితే two B, four B, six B and pen pencil కూడా ఉంటే మంచిది, ఉండాలి కూడా. ఇంకా ఎరేజర్ మంచి క్వాలిటీవి ఒకటి, సెట్ స్క్వేర్స్ ట్వంటీ రూపీస్ కానీ ఇంకా అంతకంటే ఎక్కువది కానీ మంచి క్వాలిటీది ఒకటి. నెక్స్ట్ ప్రొటెక్టర్ పది రూపాయలవి good quality. Next water colours, ఇందులో మనకి హండ్రెడ్ వన్ టెన్ రూపీస్ ఉన్నాయి. ఏం దొరకకపోతే కూడా రంగీల కలర్స్ దొరుకుతాయి, పోస్టర్ కలర్స్. మరియు బ్రషెస్ కూడా flat round zero two four six eight ఇలా ఈ సైజులు తెచ్చుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కలర్ ప్యాలెట్, ఇందులో బ్లూ కలర్ కనబడుతుంది కదా, అది కలర్ ప్యాలెట్. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బౌల్, ఒకటి వాటర్ బౌల్ ఉండాలి, ఇంకోటి వాటర్ బాటిల్ కూడా ఉండాలి. ఇందులో వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు కనబడుతుంటుంది. నెక్స్ట్ వేస్ట్ క్లాత్, అంటే మన కచ్చిప్ కానీ ఇంకేదైనా ఒక క్లాత్ కూడా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ స్టడీ ప్యాడ్, ఇలా ఇవన్నీ వీటికి సమకూర్చుకొని ఎగ్జామ్స్కి వెళ్ళినైతే ఏది ఉపయోగపడితే వాటిని మనము ఉపయోగించి ఎగ్జామ్ అనేది పూర్తిగా సునాయాసంగా చేయవచ్చు. మరి ఎందుకు ఆలస్యం, ఇవన్నీ సమకూర్చుకోండి, ఎగ్జామ్కి తగ్గట్టుగా ప్రిపేర్ అయ్యి తీసుకొని వెళ్ళండి. All the best. Thank you for watching.